ఈశ్వర సంకల్పం ఎలా ఉన్నదో అలాగా జరుగుతుంది. అనుకోవటం అనేటువంటిది జీవుని స్వభావం. అనుకుంటాడు, అట్లా కావాలి, ఇట్లా కావాలి అని అనేక రకాలుగా మనిషి అనుకుంటాడు. అనుకోవటం జీవుని విధానమైతే అవటం ఈశ్వర నిర్ణయం. ఈశ్వర నిర్ణయంలో ఏదైతే ఉంటుందో అదే అవుతుంది తప్ప మనం అనుకున్నంత మాత్రముతో అయ్యేటువంటి విధానం కాదు. మనం అనుకున్నటువంటివి అన్నీ అవవు, కొన్ని అవుతాయి అంతరికి, అన్నీ కావు. మన పరిధిలో ఉన్నటువంటి వరకు నెరవేరుతూ ఉంటాయి. ఏ వరకు ఈశ్వర సంకల్ప విధానంగా ఉన్నటువంటివి జరుగుతూ ఉంటాయి జీవితంలో అంతవరకే. అందుచేత మరి పరమభక్తుడై ఉన్నటువంటి అతడు భావన ఎట్లా ఉంటుందని చెప్పనంటే, స్వామి మీ అనుగ్రహం వచ్చేస్తాడేక, అహంకారం పూర్తిగా తగ్గిపోతుంది. ఇక్కడ నేననేది ఏమి లేదేక, అంత ఈశ్వరుడే, ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఆయన సూత్రధారి, నేను పాత్రధారి, ఆయన ఆజ్ఞలో నేను ప్రవర్తిస్తూ ఉన్నాను అనేటువంటి ఒక సౌమ్య భావన, సహృద్భావన, వినయ విధేయత భావన, ఇవి కొంచెం వ్యక్తిత్వంలో చోటు చేసుకుంటాయి. ఎప్పుడైతే కొంచెం జ్ఞానపరంగా ఎదుగుతాడో, ఆధ్యాత్మికంగా మార్గంలో పయనించినప్పుడు ఇక ఈ పోరాటం అనేది చేయడేక. ఒకప్పుడు పోరాటం చేశాడు గజేంద్రులాగా, పోరాటం ప్రతి విషయంలో పోరాటం ఎదుర్కొనేవాడు, వాదించేవాడు, విమర్శించేవాడు, హేళన చేసేవాడు, తక్కువ చేసి మాట్లాడేవాడు. ఎక్కడ రమ్మను చూస్తా అన్న కోలాలలో ఉన్న విధానము కొద్ది కాలం పోయిన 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 తర్వాత అన్నీ చల్లబడతాయక. చల్లబడేసి ఎందుకని పోరాటం మనకి అని చెప్పన్న భావనతో ఇక భగవంతునితో ముడిపెట్టుకుని, స్వామి ఇక నీకు నేను దాసుణ్ణి, దాసాను దాసుణ్ణి అంటాడు. ఇక నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపస మందార మాకు దయజేయగదే. ఒక సుహృద్భావన, నమ్రతా భావన, విధేయతా భావన, తల వంచేయ భగవంతునికి, ఆయన చూసుకుంటాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం. తగ్గిపోతాడు అహంకారం పూర్తిగా. మండి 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 సల్లారింది అది, ఇంకా మండుతుంది. కట్టెలు మండటానికి కట్టెలు ఉన్నప్పుడు మండింది, కట్టెలు అయిపోయాయి. ఏమవుతుంది ఇక మంట చల్లారుతుంది. అట్లా అహం వృత్తి కూడా చల్లారుతుంది. ఇక ఒకప్పుడు ఉంటుంది ఆ పౌరుషము, ఆ ధీటుతనము, ఎదుర్కొనేటువంటి ఉత్సాహము, ఇవన్నీ ఉంటాయి ఒకప్పుడు. కొద్ది కాలం పోయిన తర్వాత ఇంట్లో అమ్మగారితో కూడా, అమ్మగారు భార్యామణి నీకు నమస్కారం, నీ ఇష్టం ఎట్లా ఉందో అట్లాగా అవుగాక అంటాడేక. అక్కడ చల్లబడిపోతాడేక. ఎందుకు ఈ పోరాటం, ఎంతకాలం చేస్తా పోరాటం? కాబట్టి ఈ ప్రకారంగా వ్యక్తిలో కొంత నమ్రత, విధేయత ఇవన్నీ కూడా వచ్చినప్పుడు మనిషి యొక్క అక్కడ లోన ఉన్నవన్నీ అణిగిపోతాయి. దాంతో భగవద్భావన ఆవిర్భావం అవుతుంది. అదొక సిచ్యువేషన్ వ్యక్తిలో, అది మనం ఊహించేది కాదు. స్వాభావికంగా ఆ మార్పు రాగలిగినప్పుడు వాడు పొందే ఆనందం అప్పుడు పొందుతాడు ఆనందాన్ని. ఇంతకుముందు పరుగులుగా ఉన్నప్పుడు, ఉరుకులుగా ఉన్నప్పుడు ఎవడు ఎదురొచ్చేది అన్న కోణంలో పయనించినప్పుడు ఇవన్నీ కనబడవేక. అవన్నీ సమస్య పోయినాడు ఇక వ్యక్తిత్వంలో చక్కగా తేట తెల్లగా ఏ విధముగా ఆ నీటిలో మాలిన్యమంతా కూడా అడుగంటినప్పుడు ఎట్లా శుద్ధంగా ఉంటుందో జలము, ఆ ప్రకారం మనస్సు కూడా నిర్మలంగా నిశ్చలంగా ఉండే విధానం ఏర్పడుతుంది. అది ఏర్పడ్డప్పుడు అక్కడి నుంచి సాధకుడై మంచి జ్ఞాన మార్గంలో పయనించే అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంది. నిరహంకారత్వము అంటారు. నిర్మమో నిరహంకార సహశాంతిం అధిగచ్చతి గీత. నిర్మమ నిరహంకార, ఈ మమకారాలు పక్కన పెట్టేశాడు, అహంకారం పక్కన పెట్టేశాడు. ఇక సహశాంతిం అధిగచ్చతి, ఆ శాంతి యొక్క మార్గంలో పయనించే విధానం. ఇక మహాప్రస్థానం, ఇక్కడి నుంచి ఇక మహాప్రస్థానం చేరుకునేందుకు అడుగులు వేసేటువంటి విధానం ఆయనలో ఒక మార్పు అనేటువంటిది వస్తుంది. రత్నాకరుడు వాడు విజృంభించాడు. ఎవరు అడ్డం వస్తే వాళ్ళని కొట్టేయటమే అంతే, ఇవ్వకపోయారా కొట్టి పారేయటం అంతే, చంపి పారేయటం, దారి దోపిడీ చేయటం, రౌడీయిజం చేయటం, ఎదుర్కోవటం, ఇవన్నీ చేశాడు. ఆ చేసే విధానాలలో ఆ ఉరుకు, ఆ వేగం వ్యక్తిలో ఉంటుంది. ఆ పౌరుషం, ఆ ఉరుకు, ఆ వేగం వ్యక్తిలో ఉంటుంది. అది పోయి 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 చివరికి ఒక సమస్య పోయింది. ఆ పని కొన్ని ప్రశ్నలు వేశాడు నారద భగవానుల వారు. ఆ ప్రశ్నలకు చక్కగా ఆయనలో మంచి మార్పు వచ్చేసేసింది. ఇక అహంకారములు, లోనున్నటువంటి ఉద్వేగములు అవన్నీ సమస్య పోయాయి. అప్పుడు ఒక తేటగా వ్యక్తిత్వం వచ్చింది. ఆ వ్యక్తిత్వానికి ఆయన ఉపదేశం లభించింది. దాంతో ఆ వ్యక్తిత్వం లోనకెళ్ళిపోయింది. మహర్షి వాల్మీకి మహర్షిగా లోకంలోకి ఆయన వచ్చాడు.
ఏమి మహర్షి, వాల్మీకి మహర్షి కాకముందు ఎట్లా ఉన్నాడు చెప్పండి? ఆ ఉరుకు, ఆ పరుగు, ఆ వేగము, కత్తులు, కటార్లు, ఆ కర్రలు, బల్లెలు, ఇవన్నీ అడ్డొచ్చిన వాళ్ళల్లా కొట్టటాలు. ఒకప్పుడున్న దశ అదొక దశ. అది మెల్లగా వ్యక్తిలో ఎప్పుడైతే సమస్య పోయిందో ఆ తర్వాత వచ్చేటువంటి తీరటతనం అది ఎప్పటికైనా మనిషిలో వస్తుంది. కొద్ది కాలం వేగం ఉంటుంది. ఆ వేగం అణిగిపోయిన తర్వాత ఇక అప్పుడు అంత దండం పెట్టేస్తాడు, నాకొద్ది అన్ని అయింది, ఇది అయిపోయింది, జరిగింది జరిగిపోయింది, ఇక అదంతా నాకు అవసరంలా. ఈ శేష జీవితం భగవన్ మార్గంలో ఉన్నాడు సర్వేశ్వరుడు అనేటువంటి ఒక నమ్రతా భావన, వినయ విధేయత భావన, అది చల్లారిన కాలి బూడిదైపోయిన కట్టెలాగా వ్యక్తిత్వం లోపల కూడా ఆ స్థితికి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు అప్పుడు తాత్వికాన్ని అందుకుంటాడు, ధ్యానాన్ని అందుకుంటాడు, గురుసేవలో నిమగ్నమవుతాడు, దైవ సేవలో తల వంచి వచ్చేస్తాడు. ఇక మొత్తం పరిపూర్ణంగా లొంగిపోవటం అంతే. ఇక అది జీవనముక్తులు అని చెప్పని అంటారు. అనగా బతికొండంగానే సావటం అంతే. ఇక జీవనముక్తిత్వం అంటే బతికొండంగానే సావటం. సచ్చి పుట్టే విధానం ఒకటి ఉంటుంది, కానీ బతికొండంగానే సావటం ఒకటి ఉంటుంది. ఆ విధముగా వ్యక్తిత్వమును పూర్తిగా తొలగింపజేసేశాడు. అంతకుముందున్న వ్యక్తిత్వం లేదేక పూర్తిగా మారిపోయాడు. అయ్యా, అంతకుముందున్న నేను వేరు, ఇప్పుడున్న నేను వేరు అని చెప్పని అంటాడు. గుడిపాటి చలం నాస్తికాన్ని బోధించాడు, విమర్శన చేశాడు, ఎన్నో చేశాడు. ఆయన పోకడికి, ఆయన మాట చాకచక్యానికి ఎంతోమంది తోడయ్యారు. వాళ్ళు కూడా నాస్తికులుగా తయారయ్యారు. ఎందుకంటే ఏ ఒక్క ప్రభావానికి గురయ్యే వాళ్ళు అక్కడ ఉంటారు కనుక ఆయన పోకడికి తోడై ఎంతోమంది నాస్తికులుగా వాళ్ళు కూడా మారి ఈయనలాగానే వాళ్ళు కూడా హేతువాదం చేయటం, ఇవన్నీ చేయటం చేస్తారు. ఎప్పుడైతే ఈయన గారు మహర్షి అనుగ్రహముతో పూర్తిగా ఆ పూర్వం అంతా కూడా సమస్య పోయిందో, ఆ వ్యక్తిత్వం తొలగిపోయిందో, ఇతనిలో ఒక మంచి మార్పు అనేది ఏర్పడిందో, పరమభక్తుడుగా మారిపోయాడు, పరమయోగిగా మారిపోయాడు. అంత చల్లబడింది, కాలి మండి అటువంటి కట్టెలు మొత్తం చల్లబడ్డాయి. ఆ పని శరణాగతి, రమణ భగవానుల వారికి శరణాగతి.
ఆ తర్వాత ఆయన ఫోటో పెట్టుకుని భజన చేయటం, ధ్యానం చేయించటం, రమణ భగవానుల వారి సంభాషణలు వినిపించటం, ఇవన్నీ చేస్తారు. అంతకుముందున్న వ్యక్తిత్వంతో ప్రభావితులై ఎంతోమంది నాస్తికులుగా మారారు కదా, వాళ్ళంతా వచ్చారు. ఏమయ్యా నువ్వు మమ్మల్ని నాస్తికులుగా మార్చి నువ్వు ఆస్తికుడు అయిపోయావు ఇప్పుడు అని చెప్పినా. అయ్యా అప్పటి చలం ఆయన, ఇప్పటి చలం ఈయన. ఆయనకి నాకు ఇప్పుడు సంబంధాలు లేవు. ఆయన వెళ్ళిపోయాడే నా నుంచి ఆయన వెళ్ళిపోయాడేక. ఇప్పుడు వేరే ఒక వ్యక్తిత్వం ఆవిర్భావం అయ్యింది అని చెప్పని అంటాడు. అలాంటి మార్పు విధానం జీవితంలో వస్తుంది. వచ్చిన నాడు అతని ప్రస్థానమే మారిపోతుంది, ఆయన మార్గ విధానమే మొత్తం కూడా మారిపోతుంది. ఒకప్పుడు వేమన యోగి చూడండి, ఎంత శృంగారమూర్తో, ఎంత విలాసమూర్తో, ఎంత వినోదాలలో మునిగిపోయాడు, రసస్వరూపుడుగా, రసికుడుగా వెళ్ళింది వ్యక్తిత్వం. ఆ పోయి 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 చివరికి ఒక మలుపు తిరిగింది. వదినమ్మ అంటారు కదా, ఆమె వదినమ్మ ఏదో మలుపు తిప్పింది అక్కడ. ఆ తిప్పడంతో మరి ఆ మలుపు తిరిగినటువంటి వేమన వచ్చి ఒక మహాత్ముని ఆశ్రయంలో పడ్డాడు, ఆయన ఉపదేశాన్ని పొందాడు. అంతేక అంతకుముందున్న జీవితం పూర్తిగా పోయింది, వైదొలిగిపోయింది. ఎట్లయితే ఒక భూతం ఆవేశించి ఉంటే ఆ తర్వాత భూతం కాస్త పోయిందని చెప్పినట్టు ఎట్లా వ్యక్తి మళ్ళీ నార్మల్గా వచ్చేస్తాడో, అట్లాగా వ్యక్తిలో కూడా చేరి ఉన్నటువంటి ఆ భూత విధానం అంతా కూడా తొలగిపోయినప్పుడు మళ్ళీ ఒక మంచి విధానం వచ్చేస్తుంది వ్యక్తిత్వంలో. యోగి, వేమన యోగి, ఇంతకుముందు వేమన భోగి, ఇప్పుడు వేమన యోగి. సమసిపోయాడు, అణిగిపోయాడు, సల్లారిపోయాడు, దండం పెట్టేశాడు. ఇక లోకానికి మంచి సందేశం ఒకటి ఇచ్చి వెళ్ళిపోయాడు అంతే. ఇక తరతరాలకి సరిపోయేటువంటి మంచి సందేశం, సజెషన్ ఇచ్చి వెళ్ళిపోయాడు అప్పుడు. ఇట్లాగా లోకంలో మానవ జీవితాల మలుపులు అనేటువంటి తిరుగుతాయి, సందర్భం అని బట్టి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళలో అలాంటి ఆ సందర్భం వచ్చినప్పుడు ఒక మలుపు తిరిగిందా దేహం అని చెప్పనంటే ఈ కోణం, ఆధ్యాత్మిక కోణానికి వాళ్ళు వచ్చేసే విధానం అనేటువంటిది ఉంటుంది. అందుచేత ఆ విధముగా వచ్చి ఉన్నటువంటి విధానంలోనే ఈశ్వరార్పితం నా ఇచ్ఛయాకృతం, నాదంటూ ఇంకేం ఇక్కడేం లేదు ఇక, అంత ఈశ్వరార్పితం, అంత ఈశ్వరుని యొక్క సంకల్పం, ఈశ్వరుడు ఎట్లా సంకల్పిస్తే అదే జరుగుతుంది అంటాడు. ఓ సర్వేశ్వరా, నీ సంకల్పం ఏదై ఉన్నదో అదే అగుగాక అంటాడు. అది ఏదన్నా కావచ్చు గాక.
ఏది జరిగినా కానీ అది ఈశ్వరుని అనుగ్రహముగా భావించేటువంటి ఒకానొక విధానం వచ్చేసినప్పుడు అతడు ఏ సన్నివేశాలకు, ఏ యొక్క సంఘటనలకు కూడా ఆయన బాధపడే విధానం రాడు. ఎందుకని చెప్పానంటే ఇంతకుముందు తన మీద వేసుకుని నా వల్ల అవుతున్నాయి, నేను ఈ ఉనికిలను సంపాదించుకుని వ్యవహరించడం కారణముగా ఎలాంటివి వచ్చినా కానీ వాటికి ఆ ప్రభావాలకు గురై అమిత మానసిక ఒత్తిళ్లకు గురై బాధలకు గురై దుఃఖాలకు గురయ్యే పరిణామం ఏర్పడుతుంది. ఎప్పుడైతే పూర్తిగా ఈశ్వరార్పితం, ఈశ్వరుని యొక్క భావంలోకి వచ్చేసేసాడో, సర్వేశ్వర నీ సంకల్పం, నీ ఆజ్ఞ, నీ సంకల్పం ఏదై ఉంటుందో అది జరుగుతూ ఉన్నది. ఏదైనా కావచ్చు, జననమో మరణమో ఏదైనా కావచ్చు. ఇట్లాగా పూర్తిగా భగవంతునికి శరణాగతిగా వచ్చినటువంటి వాడు తత్వరంగంలో పరిపూర్తిగా ఉండగలుగుతాడు, యోగములో పరిపూర్ణముగా దాన్ని సాధించగలుగుతాడు, తత్వ విధానంలో పూర్తిగా విలీనం కాగలుగుతాడు. ఇవన్నీ కూడా వచ్చినటువంటి మార్పు విధానం. కాబట్టి ముందు వ్యక్తుల్లో అలాంటి పరిణామ విధానం రానిదే పూర్తిగా ఆధ్యాత్మిక విధానాన్ని అందుకునే అవకాశం మాత్రం ఉండదు. ఇంకా ఆ వైపు ఉన్నటువంటి భాగాలలో జీవిస్తూనే ఆ వైపు ఉన్నటువంటి క్రౌర్యములు, ఆ క్రియలు, ఆ రోషములు, విద్వేషములు, ఆ పటుత్వములు, పట్టుదలలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పెట్టుకునే ఆధ్యాత్మిక శీలించే విధానములో ఆధ్యాత్మికాన్ని పూర్తిగా ఆస్వాదించే అవకాశం మాత్రం ఉండదు. ఏదో నామక దీంట్లోకి వస్తూ ఉంటాడు, ఏదో వింటూ ఉంటాడు, దీంట్లో ఉన్నాననేటువంటిది ఏదో కలుగుతుందే కానీ పూర్తిగా దాన్ని ఆస్వాదించే విధానం అనేటువంటిది రాదు. కాబట్టి ఆధ్యాత్మికాన్ని పూర్తిగా ఆస్వాదించటం అంటే ఇంతకు ముందున్నటువంటి వాడు అంతరించాలి, వాడు అంతరించి వీడు ఆవిర్భావం కావాలి. అయినప్పుడు అప్పుడు పొందే విధానం అనేటువంటిదంతా కూడా ఉంటుంది. ఈశ్వరార్పితం నా ఇచ్ఛయా కృతం చిత్తశోధకం ముక్తి సాధకం అనేటువంటి ఆ జీవన విధానములో కలిగేటువంటి ఒకానొక చక్కటి మార్పు విధానము, పరిణామ విధానం అనేది రావాల్సి ఉంటుంది. ఇక్కడ మరొక అంశం చెప్పుకున్నట్లయితే ఈశ్వర అర్పితం నా ఇచ్ఛయా కృతం. ఇచ్ఛ అంటే కోరిక. ఇంతకాలముగా ఈ జీవితాన్ని లోన ఉన్నటువంటి సూక్ష్మదేహ సంబంధ ఇంద్రియ సముదాయాన్ని ఇవన్నీ కూడా తన అవసరాలకు, తన భోగ సంబంధ విలాసాలకు అనేక రూపాలుగా ఇంద్రియాలను వాడుకోవటం జరిగింది.
ఇంతకాలముగా ఆ సూక్ష్మదేహ సంబంధ ఇంద్రియ సముదాయాలను వాడుకుంటూ ఉన్నటువంటి తాను ఈనాడు వాటిని తన కోసము కాకుండా అవి పరమేశ్వరునకు అర్పణ విధానముగా తీసుకుపోయి పరమాత్మ యందు పెట్టేశాడు. ఈశ్వరార్పితం.